యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు MLA క్యాంప్ కార్యాలయంలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. అనంతరం తన మొదటి జీతంతో ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య పేద విద్యార్థులకు పరీక్ష ప్యాడ్స్ ను అందజేశారు. ప్రతి నెల తన జీతంతో ఆలేరు నియోజకవర్గంలోని పేద ప్రజలకు సేవ చేస్తానని ఈ సందర్భంగా విప్ ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య హామీ ఇచ్చారు.
ఏడు మదన్ ఏడు?
75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, బ్రిటిష్ పాలన పారదోలి ఎంతోమంది వీరోచిత పోరాటం, ఎంతోమంది త్యాగ ఫలితం, ఎంతోమంది అమరవీరుల త్యాగంతో ఏర్పడినటువంటి భారత స్వతంత్రం 1947 భారతదేశానికి 1947 ఆగస్టు 15 తారీఖున స్వతంత్రం వస్తే 1950 జనవరి 26న ఈ భారత రాజ్యాంగాన్ని నిర్మించబడ్డది. భారతదేశంలోని ప్రతి పౌరుడికి భారతదేశంలో ఉన్నటువంటి అన్ని స్వేచ్ఛా వాయువులు పీల్చుకునే విధంగా భారతదేశంలో విద్య, ఓటు హక్కు అన్ని కూడా ప్రతి పేద ధనిక వర్గాలు లేకుండా అన్ని మతాలు అన్ని కులాలు కూడా సమానంగా జీవించే హక్కు కల్పించినటువంటి ప్రపంచంలోకెల్లా పెద్ద ప్రజాస్వామ్య దేశం భారత రాజ్యాంగం నిర్మించుకున్న రోజు కాబట్టి దీని ఒక పండుగ వాతావరణంగా ప్రతి ఒక్కరికి భారతదేశంలో సార్వభౌమాధికారంతో పాటు అన్ని స్వేచ్ఛలు ఈ రోజు నుంచి మనకు సిద్ధించాయి కాబట్టి ఇది ఒక గొప్ప పండుగ.